కాళ్ళు కాలుతున్నాయి లోపలికి కనపడ.
సైడ్‌కు ఉండండి అందరూ.
నమస్తే. నమస్తే.
కూర్చోండి, కూర్చోండి.
తల్లి కూర్చోమ్మా. మర్చిపోయాను తల్లి, కూర్చో తల్లి, సర్పంచ్ గారు. ఓ, కుర్చీ ఒకటి సర్పంచ్ గారు.
నేను తీసుకోలేదు, మేము కూడా తీసుకోలేదు. ఏంది ప్రతిదానికి అడ్డం? ఎప్పుడు చూసినా, ఎప్పుడు చూసినా అడ్డం వస్తుంది.
పెద్దలు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యం ఇంతకుముందు కొద్దిగా బాగాలేదు. అన్నని పరామర్శిద్దామని ఇక్కడికి వచ్చాను. ఆ భగవంతుడు దయతో అన్న ఆరోగ్యం బాగుంది. ఇంకా కూడా కుదురుపడాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఎందుకంటే గతం నుంచి కూడా ఇక్కడ రాజకీయంగా మా అందరికి కూడా ఈరోజు ఉన్నామంటే నల్లపరెడ్డిలో సహాయ సహకారాలతో ఉన్నాం. వాళ్ళ వల్లే మేము రాజకీయాల్లోకి వచ్చామని ఎక్కడ కూడా ఇప్పుడే కాదు, ఎక్కడన్నా చెప్తాం. కాబట్టి ఆ ఉద్దేశంతో పెద్దలు ఇక్కడికి రావడం జరిగింది. తర్వాత కొన్ని కొన్ని విషయాలు కూడా పెద్దలతో ఇక్కడ మాట్లాడాము. దశన్నతో, మా జగన్మోహన్తో, భాస్కర్ రెడ్డి గారితో కూడా డిస్కస్ చేసాం. డిస్కస్ చేసి ఎట్లా ఇక్కడ పార్టీ బలోపేతం ఏ విధంగా ఉండాలని కూడా చెప్పాం. అట్లాగే మేము అందరూ కూడా లీడర్స్ కూడా చెప్తున్నాం, నాయకులు కూడా చెప్తున్నాం. మీరు మీరు గ్రామాల్లో ఒకరి మీద ఒకరు రచ్చలు వేసుకుంటే మాత్రం కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. అందరూ కలిసి పనిచేస్తేనే మీకు పని జరుగుతుంది. అట్లా లేకుండా మీరు గ్రూపులుగా చేరి గ్రామాల్లో మేము మేము అని మీరు తగులు వేసుకుంటే అవతల వాడికి అవకాశం ఉంటుందని చెప్పి నేను డైరెక్ట్గా చెప్తున్నా. కాబట్టి నాయకులు అర్థం చేసుకొని మీరు అందరూ గెలిపించారు నమ్మకంగా. ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు దయ వల్ల, మోడీ గారి దయ వల్ల, మా పవన్ అన్న దయ వల్ల ఈరోజు ఎమ్మెల్యేగా గెలిచాను. అందరూ కూడా మీ అందరి సహాయ సహకారం మీరు చేస్తేనే ఈరోజు ఎమ్మెల్యే అయ్యాను. కాబట్టి గెలిచిన తర్వాత పనులు చేసుకోండి.
మీరు అక్కడ చేరి గ్రూపులు రెచ్చగొట్టుకొని మీ విజ్ఞత ఏదో మేము లావు మేము పొడుగుంటే కుదిరే పని కాదు. అందరూ పనిచేసిన వాళ్ళందరినీ గౌరవిండి, గౌరవిస్తేనే పార్టీకి గౌరవం. కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి కూడా కేడర్కి కూడా తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ పార్టీ అధ్యక్ష ఎన్నిక విషయం అయితే పెద్దలతో అంతా కూడా మాట్లాడాను. అందరూ కలిసి ఏకగ్రీవంగా ఒక డెసిషన్ చెప్పే పరిస్థితి ఉంది. అది కూడా పెద్దలు శివకోటారెడ్డి గారు మా అబ్జర్వర్ ఉన్నారు, ఆయనతో మాట్లాడి అది కూడా త్వరలో ఆ యొక్క పేరు కూడా ప్రకటిస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి అందరూ కూడా పార్టీ అంతా ఎక్కడేమీ ఇబ్బంది లేదు. పెద్దల నాయకత్వం చెప్పాము కూడా, అందరూ కూడా చెప్పా. పెద్దలు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు, మా దశన్న, భాస్కర్ రెడ్డి గారు ఉన్నారు. వీళ్ళందరి నాయకత్వంలో ఇక్కడ ఈ కోటలో అందరం కూడా కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.